అవసరతలను దేవుడు ప్రతి కొదువులను తీరుస్తూ వచ్చాడు. ఈ కుటుంబాన్ని దేవుడు ఎంతగానో పట్టుకున్నాడు. దానికి సాక్ష్యమే, ప్రత్యక్ష సాక్ష్యం ఈ ముగ్గురు. మొదటిగా ఈ కుటుంబంలో మరి స్వరూప్ గారు రక్షించబడ్డారు. తదుపరి వారి ప్రథమ సంతానమైన నవీన్ రక్షించబడ్డాడు. మూడవదిగా మరి కుటుంబ యజమాని రాము గారు రక్షించబడ్డారు. మరి ఈ రోజున దేవుడు ఎంతో మహిమకరంగా ఈ యొక్క నీటి బాప్తిస్మ కార్యక్రమాన్ని జరిపించాడు. మరి రాము గారిని పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో ఒక సంఘ సభ్యులుగా చేర్చుకుంటున్నాం. ఈయన పేరు జీవ గ్రంథంలో లిఖించబడి ఉన్నది. మరి వీరి యొక్క నూతన సృష్టి, దేవుడిలో నూతన సృష్టి. వీరికి ప్రతి విషయంలోనూ పరిశుద్ధ ప్రార్థన మందిర సంఘ సభ్యులుగా, ఆత్మీయ తల్లిదండ్రులుగా ప్రతి విషయంలో మేము తోడుగా ఉంటాం. ప్రతి విషయంలో వీరు మరి మందిరానికి కట్టుబడి, దేవుని ఆజ్ఞలకు కట్టుబడి, దేవుని మాటకు విధేయతకు లోబడి వీరు జీవించాలని ప్రభువు పేరట మనం చేస్తున్నాం. మరి దేవుడు ఇచ్చిన తలంపును బట్టి మరి ఈ బిడ్డకు మరి దేవుడు మరి ఇచ్చిన తలంపును బట్టి పెడుతున్న పేరు ఏమిటంటే సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం. మీరు చదవగలరా? సత్య, మీరు చదవండి. సమూయేలు మొదటి గ్రంథము, నేను చదువుతాను. సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 20 వచనం. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు అందరూ తెలుసుకుని. ఇంకో మాట చదువుదాం. అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 20 వచనం. అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 20 వచనం. ఇంచుమించు 450 సంవత్సరములు ఇట్లు జరిగెను. అటు తరువాత ప్రవక్త అయిన సమూయేలు వరకు ఆయన వారికి న్యాయాధిపతులను దయచేసెను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో రాము గారి పేరు రాజ్ శామ్యూల్. రాజ్ శామ్యూల్. దేవుడు మరి సమూయేలును ఒక అధిపతిగా ఉంచాడు. సమూయేలును చక్కటి అధిపతిగా ఉంచాడు. అంతకన్నా మిన్నగా సమూయేలులో ఒక చక్కటి సుగుణం ఒకటి ఉంది. చక్కటి ప్రార్థనాపరుడైన.
దేవుడు మనసు ఎరిగిన వ్యక్తి ఆయన. దేవుడు పిలుస్తుంటే, చిన్నతనంలో దేవుడు సమూయేలు పిలుస్తుంటే నేనున్నాను అన్నాడు ఆయన. మరి ఈ రోజును రాము గారికి దేవుడు ఇచ్చిన పేరు ఏంటంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మలో రాజ్ శామ్యూల్. అందరూ అందాం, రాజ్ శామ్యూల్, రాజ్ శామ్యూల్. మన కుటుంబానికి ఆయన రాజు. మరి రాణి గారు ఎక్కడున్నారు? ఆ కుటుంబం అంతా మరి రాజు గారికి లోబడి మరి వారి ఇంట్లో పిల్లలు మరి ఏమంటాం మంత్రులు కావచ్చు. వీళ్ళందరూ చక్కగా ఆ సామ్రాజ్యాన్ని దేవుళ్ళో బలంగా నడిపించాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక మాట రాయబడింది కదా, మొదటి సమూయేలు 3:20లో యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు అందరూ తెలుసుకునిరి. ఈ రోజున ఈ రాజశామ్యులు నీటి మూలముగా బాప్తిసం పొందారని ఆ కుటుంబీకులు, బంధువులు, రక్త సంబంధికులు, పరిశుద్ధ ప్రార్థన మన సంఘం అందరికీ తెలిసింది. దేవుడు ఈ బిడ్డను బలముగా స్థిరపరచునుగాక. ఆమేన్.
Praise the lord. ఏం పేరండి? రాజ్ సాముయేల్. సమూయేల్ని ముమ్మారు యేసయ్య పిలిచినట్లుగా నా గొంతు చించుకొని దేవుడు చెప్పాడని రాము గారు రాము గారు అని ఎన్నిసార్లు అరుచుంటానండి. దేవుడు దీవించును గాక. మరి ఆయన మాటకు విని లోబడి దేవుణ్ణి స్తుతించాలి. ఈయన రక్షణ చిన్న విషయం కాదండి. ఎందుకంటే ఒకసారి ఇంటికి మొదటిసారి వెళ్ళాం మేము ప్రార్థన చేయడానికి. ప్రార్థన అయిపోయిన తర్వాత బయటకు వస్తా అంటే మెట్ల కింద కొన్ని బాటిల్స్ ఉన్నాయి. ఏంటి ఇలాంటి బాటిల్స్ ఎక్కడున్నాయి అని చెప్పి మేము అనుకుంటా ఉండగా అప్పుడు చెప్పారు, కొద్దిగా అలవాటు ఉందండి మాకు. అప్పుడు నేను అన్నాను, అయ్యా ఇతన్ని పట్టుకో ప్రభా, ఈయన్ని పట్టుకో అని చెప్పి ప్రార్థన చేసాం. చాలా చిన్ని అలవాటే, చాలా అలవాటు అది పెద్దదే కానీ తక్కువ. కానీ దేవుని కృప చూడండి, ఈరోజు ఇలా నిలబడ్డారు అన్ని వదులుకొని. హల్లెలూయా. ఇది కదా రక్షణ కార్యం. లోకమును విడిచిపెట్టడం అంటే ఇదే, తనకున్న అలవాటులు. అయితే ఆ రోజు మాకు ఫోన్ చేసినప్పుడు అదే అన్నారు, నాకు లోకంలో ఉన్న ప్రతి అలవాటును దేవునికి అయిష్టమైన అని విడిచిపెట్టడానికి నేను సమయం తీసుకున్నానండి, ఈరోజు ఇలా ఉన్నానని. హల్లెలూయా. మరి ఒకసారి పిలుద్దాం మరి ధన్యాన్ని, సజీవ్ గారిని, వాళ్ళిద్దరూ రండి. మరి స్వరూప వాళ్ళ చెల్లెలు, చెల్లెలు గారి భర్త.
వీళ్ళ అమ్మగారు చక్కని ప్రార్థనా పరురాలండి. స్వరూప గారు వాళ్ళ అమ్మగారు ప్రార్థనా పరురాలు. ఆమె చక్కని సంఘమునకు అనేక మందిని నడిపించినట్లుగా కూడా సాక్ష్యం ఉంది. హల్లెలూయా. మరి ఆ ఊరిలో ఆమె పాస్టర్ గారికి ఒక సంఘమును ఏర్పాటు చేసిందట. ఎంత గొప్ప ధన్యతో చూడండి. కూటం పెట్టాలి, పాస్టర్ గారు వస్తానంటేనే మాకు ఖాళీ లేదయ్యా తర్వాత రా అంటాం కదా. ఒక సంఘమునకు ఆ ఇంటిని అక్కడ ఉన్న వాడుకొని దేవుని పని చేసిందంటే చిన్న విషయం అది. అనేకమైన ఆత్మలను సంపాదించిందంటండి ఆమె సువార్త ద్వారా. మరి చాలా చివరి దినాల్లో ఆమె భయంకరంగా పరిస్థితి మారినప్పటికీ యేసులో అయితే ఆమె ఎప్పుడు బలంగానే ఉంది. హల్లెలూయా. మరి ఆ తల్లి గారు ఈ బాప్తిస కార్యక్రమాన్ని దేవుడు చూపించాడని నమ్ముతున్నాను. హల్లెలూయా. ఆ తల్లి గారు ప్రభునందు నిద్రించిన సంవత్సరం లోపే ఈ ఇంటిలో ఇంచుమించుగా నలుగురికి నీటి బాప్తిసాలు అయిపోయాయి. హల్లెలూయా. తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం రాము గారు, మరి ఆ తల్లి గారు ఎంతో సంతోషిస్తారు. పెద్ద కుమార్తె అల్లుడు గారు కుమారుడు నీటి బాప్తిసం పొందారు. చిన్న కుమార్తె అల్లుడు గారు నీటి బాప్తిస్మము పొందారు. పరిశుద్ధ ప్రార్థన మందిరం దైవజనులు వీరికి నీటి బాప్తిస్మం ఇచ్చారు. దేవుని కృప విస్తరించి ఉన్నది. హల్లెలూయా. పరిశుద్ధ ప్రార్థన మందిరానికి వచ్చాక ఏం పొందుకున్నారు ఈ కుటుంబాలంటే, రాము గారు కొన్ని లక్షల విలువైన కారు దేవుడిచ్చాడు. హల్లెలూయా. కొత్త కారు, ముందు సెకండ్ హ్యాండ్ కొని తీసుకొచ్చారు. వచ్చినప్పుడు ఇది కాదండి కొత్తది అనేసి కొత్తది కొని దేవుడిచ్చాడు. మరి ఎందుకంటే ఈయన డ్రైవింగ్, దాని ద్వారా ఆదాయం సంపాదిస్తారు. జీవనోపాధిని ముందుగా దేవుడు ఇట్టాడు. హల్లెలూయా. ఈమె రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించాడు. యవనస్తుడు మరి ఎటువంటి చెడ్డ స్నేహాల్లో చెడిపోకుండా ఈరోజు నీటి బాప్తిసం పొంది క్షేమంగా ఇక్కడ నిలబడ్డాడు. హల్లెలూయా. మరి సజీవ్ గారి కుటుంబం ఏం పొందుకుందంటే ఆయుష్ పొందుకుంది. హల్లెలూయా. సజీవ్ గారు గడ్డి మందు తాగి ఇంకా చనిపోతాడని డాక్టర్లు చెప్పారు. ఇంచుమించుగా పేగులన్నీ కూడా వేడెక్కిపోతే అక్కడ నర్స్ చెప్పిందంట, మీరు ఈ వ్యక్తి చనిపోతాడు, బంధువులందరికీ చెప్పేయండి, ఇతను బతకడు అని చెప్పారట. అప్పుడు కొండలరావు గారు వారు పేగులకు ఒక ఇంజెక్షన్ చేయించారు. చేయించిన తర్వాత అప్పుడు అవన్నీ కూడా స్థిమితపడ్డాయి. ఈ లోపు వారు మాకు చెప్పారు, హల్లెలూయా, ప్రార్థన చేయమని. డాక్టర్ల వల్ల ఇంకా కాదని చెప్పేశారండి పాస్టర్ గారు, మీరు ప్రార్థన చేయండి, బతికితే ఆ పిల్లలకి తండ్రి ఉంటాడు. ఇది సంభాషణ. నాకు అస్తమాను ఫోన్లు వస్తూ ఉండేవి. నేను నా పని అంతా మానేసేదాన్ని. ఏం వండానో కూడా నాకు తెలియదండి ఆ సమయంలో పిల్లలకి. నేను ప్రార్థన చేస్తా కూర్చొని ఏడుస్తా వీళ్ళ గురించి ప్రార్థన చేసాం ఆ సమయంలో. మరి అలా ప్రార్థన చేయగా సజీవ్ గారు మరణ పడకల మీద నుండి దేవుడు లేవనెత్తి గడ్డి మందు తాగిన వ్యక్తి కూడా యేసయ్యకు ప్రార్థన చేస్తే బ్రతుకుతాడు అన్నందుకు ఈయన సాక్ష్యం. హల్లెలూయా.
ఊరు ఊరంతా ఈయన ద్వారా మారాలి. దేవుని సన్నిధిలో పోటీ పడాలి. భర్త నేను ముందు వస్తానంటే నేను ముందు వస్తానని పోటీ పడాలి. ఏమి ఇచ్చినా దేవుని రుణం వీరు తీర్చలే, ఎన్ని కోటాలు పెట్టినా తీర్చలే. ఎందుకంటే ఆయుష్ ఇచ్చేశాడు ఆయన. ఈరోజు కష్టపడడానికి ఆయుష్ దేవుడు ఇచ్చాడు. ఆ విధంగా ఈ కుటుంబాన్ని దేవుడు పట్టుకున్నాడు. స్వరూప తల్లి గారి యొక్క చివరి దినాల్లో మేము వెళ్ళాం. నేను పాస్టర్ గారు వెళ్ళి ప్రార్థన చేశాము. ఆ తల్లి గారి మొహం చాలా అసలు మరణం అయిపోతున్నట్టు ఆవిడ అస్సలు లేదు. నేను ఇప్పుడు బతుకుద్దా ఏంటి, ఇప్పుడు చనిపోయేలాగే లేదు అనుకున్నా. అయితే ఒకటి, ఆ వెలుగు ఎవరిదో కాదు, దేవునిదే. దేవుని వెలుగు ఆమె మీద ఉండి ఆమె ఎంతో మంది విశ్వాసుల పాస్టర్ గారికి ఆతిథ్యం ఇచ్చే తల్లిగా, మరి ప్రార్థనలకు మానకుండా వెళ్ళే తల్లిగా, ఆ తల్లి ప్రార్థన ఈ కుటుంబాన్ని ఈ విధంగా నిలబెట్టి పరిశుద్ధ ప్రార్థన మందిరం పట్టుకొని ఈ బిడ్డలందరినీ కూడా సక్రమైన మార్గంలో దేవుని ఆత్మ పెట్టిందండి. హల్లెలూయా. పిల్ల పాపలతో ఈ రోజు వీరు సంతోషంగా ఉన్నారంటే అది దేవుని కృప. మరి దేవుడు ఇచ్చిన ఈ సాక్ష్యం బట్టి దేవునికి వందనాలు. మరి బాలు ఉన్నాడు, బాలు నాకు చెప్తాడంటే ఎప్పుడు బాప్తిసం అన్నది. మరి దేవుడు బాలు హృదయాన్ని తెరవాలి. దేవుని స్తోత్రం. మిగతా పిల్లలిద్దరు కొంచెం చిన్నోళ్ళు, వాళ్ళు అప్పుడప్పుడే కాదు పట్టుకుందాం. దేవుడు దీవించిన గాక. ఇప్పుడు మన మధ్యలో ఉన్న రాము గారు కాదు, ఏం పేరమ్మా? రాజు సాముయేలు గారు, స్వరూప గారు ఒక పాట పాడతారు. పాట పాడిన తర్వాత ముగింపు ప్రార్థన చేద్దాం. ఇద్దరు కలిపి పాడండి. మిగతా వాళ్ళు కూడా నుంచుని చప్పట్లు కొట్టండి. పాట రాకపోతే కలపండి స్లోగా, అంతే తప్ప స్పీడ్గా కాదు. పొద్దున్న బాప్తీసాలు అప్పుడప్పుడే పాస్టమ్మ గారు పాడుతుందని ఏం చేయాలి, తగ్గింది వెనకాతలు పాడాలి. నేనే మీ గురించి ఆగాను, మీరు పడేస్తా పోతున్నారు. హల్లెలూయా, స్తుతి మహిమ. స్పీడ్ ఎక్కువైపోయింది.
నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక కడలి ఎంత ఎగసిపడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైనా మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైనా మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. అమ్మనైనా బ్రతుకు పాట పాడుతుందెను నీలో యేసయ్యా. కంటి పాప, ఇంటి దీపం, నిండు వెలుగు నీవే కదయ్యా. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను హృదయము. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. స్నేహమైన, సంపదైనా, ప్రాణమైనా నీవే యేసయ్యా. సన్నిధైనా, సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా బలం, నీవే నా జయం. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీవే నా జయం, నీవే నా ఫలం. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని.
హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, రాజు సాముయేలు గారిని బట్టి నీకు వందనాలు, స్వరూపాన్ని బట్టి నీకు వందనాలు, నవీన్ బట్టి నీకు వందనాలు, బాలుని బట్టి నీకు వందనాలు. ఈ కుటుంబాన్ని దీవించండి. నీటి బాప్తిస్మము ద్వారా ప్రభా నీ సన్నిధిలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో అయ్యా దేవా నీవిచ్చిన అధికారము చేత ఈ బిడ్డలను పరిశుద్ధ ప్రార్థన మందిరంలోకి చేర్చుకుని ఉన్నాం. నీ రాకడ వచ్చే సమయంలో ఎత్తబడే గుంపులో ఈ బిడ్డలు ఉందుదురుగాక. దేవుని సముఖంలో నిలబడ్డ ఈ బిడ్డలే పరలోక రాజ్యములో కూడా ప్రభా అయ్యా నిన్ను కలుసుకోవాలి, వాళ్ళ తల్లిగారిని కలుసుకోవాలి. ఎందుచేతనగా మృతుల కోసం భయపడొద్దు, మీరు వారిని కలుసుకుందరని చెప్పి ఉన్నావు తండ్రి. అయ్యా గొప్ప ధన్యత ఈ బిడ్డలకు దయచిన అలాగే సజీవ్ గారు ధన్యాన్ని బట్టి ఆ ఇద్దరు బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు. వీరిని ప్రేమించి వచ్చిన బంధు వర్గాన్ని బట్టి నీకు వందనాలు, సంఘాన్ని బట్టి నీకు వందనాలు. నీ కృప నిత్యమై బిడ్డల జీవితంలో వెలుగుకరంగా ఉంచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.